ముఖ్యంగా గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి విమర్శ ప్రతివిమర్శలకు సమాధానంగా ఈ పత్రికా సమావేశం అనేటువంటిది ఏర్పాటు చేయడమైంది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో జుమ్మా మసీదుకు గ్రాంట్గా విడుదలైనటువంటి యాభై లక్షల రూపాయల గురించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చర్చ జరుగుతుంది అని అంటే హోటళ్ళ దగ్గర, మసీదుల దగ్గర, ఎక్కడ కూర్చుంటే అక్కడ దీనిపైన మాట్లాడుతున్నప్పుడు అసలు రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం మీకు చెప్తున్నాను. It is not my opinion. అక్కడ జరిగినటువంటి విషయం, వాళ్ళు ఈ జుమ్మా మసీద్ ఇష్యూకు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కౌంటర్ ఏంటంటే, ఎవరో తెలుగుదేశంలో ప్రముఖమైనటువంటి నాయకుడు ఎవరో అమ్మాయిని ట్రాప్ చేశాడు, ఆ విషయము వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ సీఎం గారు ఈ విషయం పట్ల చీవాట్లు పెట్టారని చెప్పేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇక్కడ జుమ్మా మసీద్ ఇష్యూని తీసుకొని వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారము, అంతర్గతంగా పార్టీలో ఉన్నటువంటి సమస్యలు, దానివల్ల ప్రజలకు వచ్చినటువంటి లాభము లేదు, నష్టము లేదు. అదేదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. కానీ ఏడెనిమిది సంవత్సరాల తర్వాత జుమ్మా మసీద్ ఇష్యూని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఏముంది? మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది, సంవత్సరంన్నర అయింది ప్రభుత్వం వచ్చి, మీరు చేయండి. ఎవరన్నా వద్దంటున్నారా? ప్రజలు హర్షిస్తారు కదా. మీకు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఏ కోశాన లేదు అనేటువంటిది ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇంకా రెండో అంశం ఏంటంటే, బిఫోర్ రాజశేఖర రెడ్డి గారు, ఆఫ్టర్ రాజశేఖర రెడ్డి గారు, అసలు నంద్యాలకు మైనార్టీ నాయకులు అంటే ఇద్దరే. నౌమాన్ గారు కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. ఫరూక్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు, మినిస్ట్రీ అనుభవిస్తున్నారు. అది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శిల్పామోహన్ రెడ్డి అనేటువంటి నాయకుడు నంద్యాలకు వచ్చిన తర్వాత కొత్త వ్యక్తులు మైనార్టీల్లో నాయకులుగా ఎదిగారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ముస్లింలంతా కూడా బీసీ కోటాలో ఎంతో మంది కౌన్సిలర్లుగా నిలబడి గెలవడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈరోజు శిల్పామోహన్ రెడ్డి గారు ఆ శిల్పా కుటుంబం అనేటువంటిది నంద్యాలలో ఉండటం వల్ల ఈరోజు ఎంతో మంది ముస్లింలు రాజకీయంగా ఎదగడానికి అవకాశం లభించిందనేటువంటి విషయము ఎవ్వరు కూడా విస్మరించలేనటువంటిది. కాబట్టి ఈ విషయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈరోజు అనొచ్చు, ఫరూక్ కూడా ముస్లిం ముస్లింలను నాయకులుగా అంటే మంచి పదవుల్లో నిలబెట్టారు కదా అని అనుకోవచ్చు. ఎస్, ఈరోజు ముస్తాక్ మౌలానా గారు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు అని అంటే అది ఫరూక్ గారు ఆయనకి ఇప్పించినటువంటి పదవి కాదు. ఆయన ఎలక్షన్స్ కంటే ముందు తనకు పార్టీలో సరైనటువంటి గుర్తింపు లేదని పార్టీ మారాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ఎంటర్ అయ్యి ఆయనకు హామీ ఇచ్చి ఆయనకు ఈరోజు ఈ పదవి రావడానికి కారణమైనారనేటువంటి విషయము ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది. మరి ఇంకొక వ్యక్తికి కూడా ఈరోజు మైనార్టీ కార్పొరేషన్లో డైరెక్టర్గా వచ్చింది. అది కేవలం ప్రేమతో వచ్చినటువంటిది కాదు. అక్కడ ముస్తాక్ మౌలానా గారికి కౌంటర్గా మైనార్టీ కార్పొరేషన్లోనే డైరెక్టర్గా ఆయనను ఎన్నుకున్నారనేటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఆయన ఏదో చేసేస్తాడు, నాకేం తెలియకుండా పోతుందనేటువంటి ఉద్దేశంతో అభద్రతా భావంతో ఇంకొక పదవిని కూడా ఈ తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు కట్టబెట్టడం జరిగింది. అంతే తప్ప ఈ నంద్యాలలో నశ్యం ఫ్యామిలీ వల్ల మైనార్టీలకు జరిగినటువంటి మేలంటూ ఏది లేదు అనేటువంటి విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడో నంద్యాలలో హరిజనపేటలో ఉన్నటువంటి వాళ్ళకి నడిగడ్డలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి మధ్య గొడవ జరిగితే దాన్ని తెలివితేటలతో అది శిల్పామోహన్ రెడ్డి గారి మీదకి ప్రొజెక్ట్ చేసి ఇంతవరకు రాజకీయ లబ్ధిని పొందుతూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా అదే విషయాన్ని పదే పదే ఎవరితోనో ఒకరితో అనామకులతో మాట్లాడించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సమంజసం ఇది? సరే, నేను ఒక విషయం అడుగుతా ఉన్నాను. నారా హమారా అనేటువంటి ప్రోగ్రామ్ లో పన్నులు దున్నింది ఎవరు? పదవులు అనుభవించింది ఎవరు? ఆ రోజు నంద్యాల నుంచి వెళ్ళినటువంటి తొమ్మిది మంది ముస్లింలు, అయ్యా మీరు కనీసం మైనార్టీ శాఖకు కూడా మైనార్టీని మీరు ఎన్నుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, మీరు మా మైనార్టీలకు మీరు ఏం న్యాయం చేస్తారు అని చెప్పేసి ఆ తొమ్మిది మంది యువకులు అడిగితే వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టి వాళ్ళను రెండు రోజులు హింసించి చావగొట్టి అంత ఇబ్బందులు పాలు చేశారే. మరి వాళ్ళు ముస్లింలు కాదా? నువ్వు ఒక్కడివే ముస్లిమా, వాళ్ళు ముస్లింలు కాదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మీరు పదవిలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చైర్పర్సన్ అయినటువంటి మున్సిపల్ చైర్మన్ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఆమె ముస్లిం కాదా? కేసు పెట్టిన వాళ్ళు ఎవరు? పెట్టించిన వాళ్ళు ఎవరు? ఎప్పుడో జరిగినటువంటి కేసును పదే పదే ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారే. మీ కళ్ళ ముందర మీరు ముస్లింల మీద ఇన్ని రకాలైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నారే, దీని గురించి మాట్లాడేటువంటి వాళ్ళు లేరనుకుంటున్నారా? కేవలము it is the respect towards the Muslim community. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మిమ్మల్ని బజార్లో పెట్టకూడదు, ఏదో ఒక లీడర్ ఉన్నాడు, ఆ లీడర్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఏ ముస్లిం నాయకుడు కూడా మీ గురించి నెగిటివ్ గా మాట్లాడడం లేదు. దాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటది. లేదా మీ కింద ఉన్నటువంటి వాళ్ళను మంచి వాళ్ళని పెట్టుకుంటే మీకు బాగుంటుంది. ప్రభుత్వం వచ్చిందో లేదో జూన్ ఇరవై తొమ్మిదో తేదీన కుబ్రా మసీదులో ఉన్నటువంటి కుబ్రా కమిటీ మీద అన్యాయంగా అక్రమంగా ఎనిమిది మంది మీద కేసులు పెట్టి వాళ్ళను ఊర్లో లేకుండా రెండు నెలలు వాళ్ళను ఊర్లో లేకుండా వాళ్ళకు బెయిల్ దొరకకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మీది కాదా? అయితే వాళ్ళు ముస్లింలు కాదా? ఆ కమిటీలో ఉన్నటువంటి ఎనిమిది మంది ముస్లింలు కాదా? వాళ్ళ మీద ఎలా కేసులు పెట్టించారు మీరు? ఏ ప్రొసీజర్ పైన మీరు కేసులు పెట్టించారు? ఈరోజు మొత్తం ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ అన్ని ఇప్పించుకొచ్చాను ఆ కమిటీ దగ్గర. ఆ కమిటీ వాళ్ళ దగ్గర మొత్తం పేపర్స్ ఎవిడెన్స్ తీసుకొని వచ్చాను. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చినటువంటి కంప్లైంట్, ఆ కంప్లైంట్ మీద హైకోర్టులో స్టేటస్ ఆర్డర్ ఉంది, స్టేటస్ ఆర్డర్ ఉంది. అదే కంప్లైంట్ రెండు వేల ఇరవై ఒకటిలో మీరు రిజిస్టర్ చేస్తూ మీకు రాజకీయంగా నేను అడ్డొచ్చానని చెప్పేసి నన్ను ఏవన్ ముద్దాయిగా చేసి నన్ను జగన్ దగ్గరికి పొమ్మని చెప్పేసి సీఏతో చెప్పిస్తారా మీరు? ఇదే నేను ముస్లింను కాదా? నా మీద మీరు కేసులు పెట్టొచ్చా? అంటే వేరే వాళ్ళు పొరపాటున ఎక్కడన్నా ఏదన్నా జరిగితే వాళ్ళని మీరు బాధ్యులను చేస్తారు, డైరెక్ట్ గా మీరే కేసులు పెడితే మేము యాక్సెప్ట్ చేయాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? అంత కాదు, చిన్న ఒక ప్రామిసరీ నోట్ గొడవలో గన్ని కరీం మా మైనారిటీ నాయకుడు, అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అసలు మైనార్టీ ముస్లింలో పుట్టినటువంటి వ్యక్తికి ముస్లింల మీద కేసులు పెట్టడానికి మనసు ఎలా వస్తుందండి?
అర్థం చేసుకోవాలి కదా. నాయకుడు అన్న తర్వాత ఒకసారి గెలిచిన తర్వాత మీరు అందరికీ నాయకులు కదా. ఇక్కడ పార్టీని ఎందుకు మీరు చూస్తా ఉన్నారు? మీ కమ్యూనిటీని కూడా మీరు చూడండి. ఒకవేళ మీకు మేము ఆపోజిట్ గా పనిచేసి ఉండొచ్చు, కానీ మీరు నాయకుడు అయిన తర్వాత, మీరు గెలిచిన తర్వాత మమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ మమ్మల్ని మీరు మీ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీతో కలిసి పనిచేసేలాగా మీరు మార్చుకోండి. ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు? భయాందోళనకు గురి చేయడం, అభద్రతా భావాన్ని నెలకొల్పడం, మమ్మల్ని మానసికంగా క్షోభకు గురి చేయడమే మీ మీ ఒక్కరే మైనార్టీగా మీరు ఫీల్ అవుతా ఉన్నారు. అంతేకాకుండా రీసెంట్గా ఒక పది రోజుల కిందట మౌలానాల మీద, పాపం హుసేన్ మౌలానా అనేటువంటి వ్యక్తి, అతను చాలా సౌమ్యుడు, అతని మీద టూ టౌన్లో కేసులు పెట్టి అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయమని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ప్రెజర్ తీసుకొని వచ్చారు. పాపం అతను మూడు రోజులు స్టేషన్కు ఉదయం పోవడం, ఎంక్వైరీ పేరు మీద సాయంత్రం వరకు పెట్టుకోవడం, ఈ విధంగా వేధింపులకు గురి చేసినారు. అంటే అతను ముస్లిం కాదా? ఎవరండి ముస్లింలు? మీ దగ్గర ఉన్న నలుగురైనా ముస్లింలు? ఈ నంద్యాల పట్టణంలో లక్ష మంది ఓటర్లు ఉన్నారు ముస్లింలు. వీళ్ళు ముస్లింలు కాదా? ఆ నలుగురి కోసం లక్ష మందిని బలి తీసుకుంటారా మీరు? అడిగేవారు లేరనే కదా మిమ్మల్ని. ఈరోజు ఏ ఇష్యూ వచ్చినా మీలో మీ పార్టీలో ఎవరో తప్పుడు పని చేశాడు, దాన్ని మీరు ఏ విధంగా సమర్థించి మీరు దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేసుకోండి. మేము అడగలేదు కదా. మా పార్టీలో వాళ్ళు ఎవరు కూడా ఏమయ్యా మీ వాడు ఇట్లా అంట, ఇట్లా చేసినాడంట, అట్లా చేసినాడని ఎవరు అడగడం లేదు కదా. అది మీ పార్టీకి సంబంధించినటువంటి విషయం. దాంతో మా ప్రజలకు వచ్చేది ఏం లేదు. మా రైతులకు రైతు భరోసా రాదు, మా ముస్లింలకు ఎలాంటి తోఫాలు రావు, ఆడపిల్లలకు వరకట్నం కింద ఇచ్చేటువంటి డబ్బులు రావు, మాకు మైనార్టీ మైనార్టీ కార్పొరేషన్ తరఫున ఫండ్స్ రావు, లోన్స్ రావు, ఏమి రావు. మేము దాని గురించి ఎందుకు మాట్లాడతాము? కేవలం ఆ ఇష్యూస్ను మీరు డైవర్ట్ చేసుకోవడం కోసం ఈరోజు మీరు ఇంత ఇష్యూను మరి మీరు నంద్యాలలో మా పార్టీని పార్టీని పార్టీగా చేయడమే కాకుండా మైనార్టీలకు ఎల్ల వేళలా అండగా ఉండి ఎంతో మందిని నాయకులుగా తీర్చిదిద్దినటువంటి శిల్ప కుటుంబాన్ని మీరు అభాసుపాలు చేయడానికి మీరు పూనుకుంటా ఉన్నారు. మాట్లాడితే మీరు మాట్లాడండి సార్, మీరు కింద ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడించొద్దండి. ఒకతను మాట్లాడుతూ ఏమంటాడంటే కుబ్రా మసీద్లో ఉన్నటువంటి బేవకూఫ్స్ అంటాడు. అరే బాబు, నువ్వు చదువుకుంది ఆఫీస్ ఎలం, నువ్వు ఆలిం కాదు, ముఫ్తీవి కాదు, కేవలం నువ్వు ఫరూక్ను అడ్డు పెట్టుకొని ఈరోజు ఫరూక్ ఎంతమంది శత్రువులను చేశావో అది నీకే తెలియాలి. మరి నిన్ను బేవకూఫ్ అనాలా, ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని బేవకూఫ్ అనాలా? నువ్వు ఏ ఉద్దేశంతో వాళ్ళని బేవకూఫ్స్ అన్నావు? నువ్వు మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులతోనే పని చేయించుకొని ఇక్కడ ఇక్కడ ఎవిడెన్స్ ఉన్నాయి. పాపం కుబ్రా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఒక ఆయన పాపం ఆర్టీసీలో పనిచేస్తాడండి, ఆర్టీసీలో పనిచేస్తాడు. ఆయన ఇరవై ఒకటో తేదీ డ్యూటీలో ఉన్నాడు. రాత్రి పదిన్నరకు డ్యూటీ దిగి వచ్చాడండి. ఆరు గంటలకు కత్తులతో బెదిరించారని చెప్పేసి అతని మీద కేసు పెడతారు. ఈరోజు అతనికి వెన్నుపూస ప్రాబ్లం ఉంది. అయ్యా నేను ఉద్యోగం చేయలేకపోతున్నాను, నన్ను దయచేసి నన్ను వాలంటరీ రిటైర్మెంట్ చేయండి అని చెప్పేసి ఆర్టీసీ మేనేజర్ డిపో చుట్టూ తిరుగుతా ఉంటే ఫరూక్తో రాపించుకురాపో, ఇలియాస్తో రాపించుకురాపో, అంజాద్తో రాపించుకురాపో. Who is the minister for the for our state? మన ఆంధ్రప్రదేశ్ కు మినిస్టర్ ఎవరు? ఇలియాసా, అంజాద్ బాషానా, లేకపోతే ఫరూక్ గారా, లేకపోతే ఫిరోజా? ఎవరండి మినిస్టర్? అతను ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేశాడు. బ్యాక్ బోన్ తోటి అల్లాడిపోతా ఉన్నాడు, బ్యాక్ బోన్ ప్రాబ్లం తోటి అల్లాడిపోతున్నాడు. నేను డ్రైవింగ్ చేయలేను, ఏదైనా పొరపాటు జరిగి యాక్సిడెంట్ జరిగితే అందరి ప్రాణాలు పోతాయి, నన్ను వాలంటరీ రిటైర్మెంట్ చేయండి అని అంటే నీ మీద కేసులు ఉన్నాయి. కేసులు ఏమైనా ఆర్టీసీలో ఏమైనా అతను యాక్సిడెంట్ చేశాడా ఎక్కడన్నా? లే. మీ ఆర్టీసీ తరఫున ఏదైనా పొరపాటు చేశాడా? లేదే. మరి ఎక్కడో జరిగినటువంటి దానికి మీ ఆర్టీసీకి ఏంటి సంబంధం? ఎందుకు అతన్ని వాలంటరీ రిటైర్మెంట్ మీరు చేయరు? నీవు అతన్ని వాలంటరీ రిటైర్మెంట్ చేయడానికి వాళ్ళ యొక్క రికమెండ్ రికమెండేషన్ ఏం అవసరం ఉంది? సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆ చాబోలు అతను ఐలూరులో ఉన్నటువంటి గులాబ్ బాషా అనే అతన్ని మానసిక ఒత్తిడికి లోన్ చేస్తే అతను చనిపోయాడండి. అంటే అతను ముస్లిం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే నంద్యాలలో ముస్లింల మీద కేసులు పెట్టినవన్నీ కూడా కేవలము నశ్యం ఫ్యామిలీ అండ్ కో వాళ్ళు మాత్రమే ముస్లిమ్స్ మీద ఇష్టం వచ్చినట్లుగా కేసులు పెట్టారు. ఇంకొకసారి పొరపాటున కూడా మీ వ్యక్తిగత విషయాలు ఏమైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా తీసుకోండి. ఇంకెప్పుడు కూడా మీ వ్యక్తిగత విషయాలను పార్టీకి ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేయొద్దండి. అంతెందుకండి, యాంటిసిపేటరీ బెయిల్ మీద ఎనిమిది మంది నంద్యాలకు వస్తే నమాజ్ చదువుకుంటున్నటువంటి వాళ్ళను పోలీస్ జీపులో స్టేషన్కి తీసుకుపోయారండి. ఇక్కడ ఇది ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా? ఎక్కడో రైల్వే రైలు యాక్సిడెంట్ జరిగితే ఆ రోజు సెంట్రల్ రైల్వే మినిస్టర్ రాజీనామా చేశారండి. ఈ రోజు నువ్వు పోలీసులను, అంతమంది పోలీసులు వచ్చి స్టేషన్కి వాళ్ళని పట్టుకోపోవడానికి వాళ్ళు ఏం క్రైమ్ చేశారండి? పద్నాలుగు సంవత్సరాలకు పైగా శిక్ష పడేటువంటి సెక్షన్లు మీరు మెన్షన్ చేశారు. దాంట్లో ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో మీరు ఇన్వాల్వ్ చేశారు.
మా ఇంటి దగ్గరికి ఐదు గంటలకు తెల్లవారుజామున పదమూడు మంది పోలీసులు, ఇద్దరు ఎస్ఐలు, ముగ్గురు ఏఎస్ఐలు, ఎనిమిదిన్నర వరకు నేను ఇంట్లో లేకపోయినా కూడా నా ఇంట్లోకి వెళ్ళి బూట్కాలతో లోపలికి వెళ్ళి చిన్న చిన్న ఆడబిడ్డలు ఇంట్లో ఉంటే వాళ్ళను ఏడ్పించి వాళ్ళని తిట్టి అసహ్యంగా మాట్లాడి మీరు ఇంత రచ్చరచ్చ చేశారు. అంటే మీ ప్రమేయం లేకుండా పోలీసులు నా ఇంట్లోకి వచ్చేంత క్రైమ్ ఇక్కడ ఏమైనా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నేను ముస్లింలు కాదా? ఎన్ని కేసులు ముస్లింల మీద ఎవరు పెట్టారు? మాటి మాటికి ఎందుకు మీరు శిల్పామోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు తీసుకుంటున్నారు? మిమ్మల్ని అడిగేవారు లేరనే కదా. అందుకే ఈరోజు అవకాశం వచ్చింది. జీవితంలో ఎప్పుడు కూడా మీకు చివరి అవకాశం అంటే అందరూ మీ యొక్క మంచితనమో లేకపోతే మీ యొక్క వయసును దృష్టిలో పెట్టుకొని మీకు ఓట్లు వేయడం జరిగింది, మీరు గెలిచారు. సార్, చివరి అవకాశము, చాలా చక్కగా పరిపాలించండి. మైనార్టీలతో ఇంత గతంలో మీరు ఏం చేశారో తెలియదు, ఇప్పుడు మైనార్టీలను దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, అంతే తప్ప పదే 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 చేయని తప్పుకు ఇతరులను మీరు బాధ్యులను చేయడానికి ప్రయత్నం చేయొద్దండి అని చెప్పేసి నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇంకొకసారి మా పార్టీ జోలికి కానీ, మా పార్టీ యొక్క అంతర్గత విషయాల్లో కానీ, మా యొక్క పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత విషయాల్లో కానీ మీరు జోక్యం చేసుకోకూడదని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.